విధానం బట్టి స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాయన. అయ్యా, నిన్నటి ఉదయకాలం నుండి ఉదయకాలం వరకు నాయన మమ్మల్ని మీ రెక్కల కింద భద్రపరిచావు దేవా. గత రాత్రి కాలంలో మాకు సుఖనిద్రను కలగజేసి తిరిగి ఉదయాన్నే లేచి నీ సన్నిధిలో గడిపే భాగ్యం మాకు అందరికి ఇచ్చిన దేవా నీకే వందనాలు స్తోత్రములు అయ్యా. అయ్యా, గ్రూప్ లో ఉన్న సహోదరులను సహోదరులు చేసిన వారి కుటుంబ సభ్యులు చేసిన ప్రతి అపరాధ దోష పాపము దయతో క్షమించేందుకు దేవానికి వందనాలు స్తోత్రములు. మీ రక్తంతో కడగండి, పవిత్రపరచండి. ఎవరెవరు అనారోగ్యంతో ఉన్నారో బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. స్వస్థపరిచే దేవుడు నాయన, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, కనికరించే దేవుడు నాయన. నీ కృప మెండుగా బిడ్డలందరి చుట్టూ ఉంచండి నాయన. నీకే స్తోత్రములు స్తోత్రములు అయ్యా. అయ్యా, గ్రూప్ లో నాయన అలాగే నేను నా భర్త నా బిడ్డలు చేసిన ప్రతి అపరాధ దోష పాపం దయతో క్షమించండి అయ్యా. మీ రక్తంతో కడగండి నాయన. పరిశుద్ధాత్మ దేవుడా, మీరు మా మధ్యకి రండి నాయన. మీ వెలుగుతో మమ్మల్ని నింపండి, మీ వాక్యంతో మమ్మల్ని సంధించండి దేవా. నీ చిత్తం మా పట్ల ఏమైనా నెరవేర్చండి నాయన. నీకే వందనాలు స్తోత్రములు అయ్యా. మేము ఎప్పటి వారము ఎక్కడి వారము నాయన అయినప్పటికీ నాయన నీ ఆత్మలో మేము ఒక్కడ ఒక కుటుంబముగా ఒక చిన్న మందగా చేరి నాయన దినదినము నిన్ను స్తుతించుతున్నాము నాయన. అయ్యా, దయగల తండ్రి నీకు స్తోత్రములు స్తోత్రములు అయ్యా. మమ్మల్ని అందరినీ దీవించండి నాయన. ఈ బిడ్డలు నాయన, ఈ వాక్య తండ్రి ఈ గ్రూప్ లో ప్రతి ఒక్క బిడ్డ నాయన నీ వాక్యాన్ని ప్రకటించుతుండగా ప్రతి బిడ్డను మీ రెక్కల కింద భద్రపరచండి, వారి కుటుంబాలను మీరు భద్రపరచండి నాయన. ఇది నాన్న ప్రభా, నీ దాసులు ఇరువురు నాయన నీ వాక్యాన్ని ప్రకటించుచుండగా మీ ఇద్దరు బిడ్డలు మీరు స్వాధీనపరచుకొని మీరు మాతో మాట్లాడండి. నీ చిత్తం ఏమైందో మా పట్ల తెలియచేయండి నాయన. ఈ దిన జీవాహారముకు దయచేయండి నాయన. నీకే వందనములు స్తోత్రములయ్యా. అయ్యా, మరొక్కసారి నీ పాదములు పట్టుకొని గోజాడుతున్నానైనా. అయ్యా, గ్రూప్ లో ఉన్న ప్రతి బిడ్డను మీరు పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. మధ్యాహ్న కాల సమయంలో ప్రార్థన చేసే బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సాయంత్రం జరిగే ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. ఏ ఒక్కరు నశించిపోవడం నీకు ఇష్టం లేదు కదా నాయన. ప్రతి ఒక్కరి ప్రభా నీ సన్నిధానంలో చేరి నాయన నిన్ను దివారాత్రము నిన్ను స్తుతించి నిన్ను మహిమపరిచే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి ఆయత్తపరచమని అడుగుతున్న నాయన. అయ్యా దేవానికే వందనాలు స్తోత్రములయ్యా. నువ్వు మా తండ్రివి నాయన, మా దేవుడివి, మా ప్రభు నాయన. నీవు తప్ప మాకు ఎవరు లేరు నాయన. ఈ లోక మారిన మా కంటకును మమ్మల్ని పవిత్రపరిచి పరిశుద్ధపరిచి నాయన నీ కుమారులు కుమార్తెలుగా మమ్మల్ని చేసుకున్న విధానం బట్టి స్తోత్రము. మరొక్కసారి నాయన అయ్యా గ్రూప్ లో ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వాక్య పరిచయం చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఈ దిన జీవాహారంతో మమ్మల్ని నింపమని, మా ఆత్మలకు తృప్తి కలగ చేయమని, కొద్ది ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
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 హల్లెలూయా.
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 అందరూ మంచిగా ఉన్నారా?
మంచిగా
బాగున్నాం బ్రదర్.
మంచిగా
బాగున్నాం.
మీరు గ్రహింపక ఉండిన దానిని మీరు బట్టి వాటిని తెలుసుకొనుచున్నాము. మనము గ్ర- బయలుపరచబడినవి మనము గ్రహించుచున్నాము. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
లూకా సువార్త రెండు ముప్పై రెండు.
లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై రెండో వచనం. అన్యజనులకు నాథ, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బలిపరచ బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన
అన్యజనులకు
నిన్ను
నిన్ను బయలుపరచుటకు
నిన్ను బయలుపరుచుటకు
వెలుగుగాను,
వెలుగుగాను,
నీ ప్రజలైన ఇశ్రాయేలీయులకు మహిమగాను,
నీ ప్రజలు ఇశ్రాయేలుల మహిమగాను,
మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని.
కన్నులారా చూచితిని.
హల్లెలూయా.
నీ రక్షణను అటు అన్యజనులకు
హల్లెలూయా.
ఇటు ఇశ్రాయేలు
ఇటు అందరికి, అటు
వెలుగుగాను,
ఇశ్రాయేలీయులకు అన్యజనులకు అందరికీ,
వారికి ఇటు మనకు
అన్యజనులకు బయలుపరచుటకు వెలుగుగాను, ఇశ్రాయేలులకు మహిమగాను,
ఉమ్, మహిమగాను,
నీవు సకల ప్రజల ఎదుట
సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణను నేను
ఉమ్,
సిద్ధపరచిన నీ రక్షణను నేను కన్నులారా చూచితిని.
కన్నులారా చూచితిని.
ఆమేన్. బయలుపరచబడి ఉన్నది. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
అలా గ్రహించలేక
నీ రక్షణకు కన్- కన్నులారా చూచితిని.
చూచితిని.
ఆమేన్.
మనకు బయలుపరచబడుతుంది.
హల్లెలూయా.
సుమెయోనుకి బయలుపరచబడింది.
అంతకుముందు ఆయన అనేక గ్రహింపు చే ఆయన చే గ్రహింపు చేసినాడు, కానీ అక్కడ ప్రజలు గుర్- గ్రహింపలేక
సుమెయోనికి సుమోయ
ఉన్నారు.
ఉన్నారు, అనేక గ్రహించలేకపోయారు. కానీ ఇప్పుడైతే ఆయన రక్షణను కనులారా కన్నులారా
చూచితిని.
చూచి
కన్నులారా చూచాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
రోమా పంతొమ్మిది మూడవ వచ్చి ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు
పదమూడు కాదు, అధ్యాయము పదమూడు వచ్చారు కదా.
పదహారు.
ఆ, పదమూడు. ఉమ్, పదమూడు.
రోమా పదహారు ఇరవై ఐదో వచనం.
పదమూడు. ఆనాది నుండి సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలపబడి ఉన్నది.
ఆ, ఆ.
ఆమేన్. ప్రవక్తలకు
లేఖనముల ఉన్నది.
తెలుపబడి ఉన్నది.
చేస్తున్నాడు.
లేఖనముల ద్వారా తెలుపబడి ఉన్నది.
ఆమేన్.
హల్లెలూయా.
కన్నులారా చూచేటువంటి గొప్ప భాగ్యము మనకు దక్కింది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మరలా ఈ వాక్యములో మర్మము తెలుపబడింది.
మర్మము, ఈ మర్మము అనుసరించి ఉన్న చదవమంటారా?
ఆ అనుసమ మరణము మనకి తెలియపరచబడినది.
సరే, మర్మం, ఆ, మర్మం
ఆమేన్. ఆమేన్.
సువార్త ప్రకారంగా యేసుక్రీస్తును గురించిన ప్రకటన ప్రకారంగా
కాబట్టి మనకు బయలుపరచ
బడి ఉన్నది.
బడినది. ఆమేన్. హల్లెలూయా.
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 రెండవ కొరింథీ పన్నెండు ఒకటి ఏడు వచనాలు.
అతిశయపడుటకు నాకు తగదు గాని అతిశయపడవలసి వచ్చినది.
ఉమ్.
ప్రభువు దయచేసిన ప్రభువు దయచేసిన దర్శనములను గూర్చియు ప్రత్యక్షతల గురించి చెప్పు.
ఆమేన్. ఆ. ప్రభు ఆ ఏమిటి ప్రత్యక్ష చాలాయు.
దయచేసిన
ఆ.
దర్శనం ప్రత్యక్షతలను గూర్చి
ప్రత్యక్షతలను ప్రత్యక్ష పరిచెదను చెప్తాను అంటున్నారు పౌలు గారు.
ఆమేన్.
ఏడో వచనం చదువుతున్నాను బ్రదర్.
ఉమ్.
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరములో ఒక ముల్లు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడి ఉండెను.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. ప్రత్యేకతలు అనేక రకమైన ప్రత్యేకతలు అన్ని కూడా బయ బయలుపరచబడినవి. అవన్నీ
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్నో అనుగ్రహించాడు. అతను గ్రహించగలిగాడు. ప్రభు అన్ని కళ కళ ద్వారా కానివ్వచ్చు, లేకపోతే దర్శనము ద్వారా ఇవ్వచ్చు, ఏ రకముగా డైరెక్ట్ గా మాట్లాడటానికి కూడా మాట్లాడుతున్నాడు దర్శనం ద్వారా డైరెక్ట్ గా.
దర్శనం.
అనేకమైనటువంటి వస్తున్నాయి, బయలుపరచబడుతున్నాయి, పొందుకున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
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 గలతీ ఒకటి పద్దెనిమిది ఒకటి పన్నెండు పద్దెనిమిది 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 ఒకటి
గలతీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం. అటుపైన అటుపైని మూడు సంవత్సరముల తరువాత కేఫాను చదువుతున్నాను బ్రదర్.
పద్దెనిమిది
అటుపైని మూడు సంవత్సరములైన తరువాత కేఫాను పరిచయం చేసుకొనవలనని యెరూషలేమునకు వచ్చి అతనితో కూడా పదునైదు దినములు ఉంటిని. అదేనా బ్రదర్?
ఒకటి పన్నెండు వచనము.
పన్నెండు. మనుష్యుని వలన దానిని నేను పొందలేదు, నాకెవడును దానిని బోధింపను లేదు. కానీ యేసు
ఆ ఎవడు నాకు ఏమీ బోధించలేదు.
యేసుక్రీస్తును బయలుపరచుట వలననే, యేసుక్రీస్తు బయలుపరచుట వలననే అది నాకు ప్రాప్తమైనది.
యేసుక్రీస్తుని బయలుపరచడం వలన
అది నాకు లభించినది.
యేసుక్రీస్తు ప్రభువే ఆయనకు బయలుపరిచారంట.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకొకరు ఎవరు నాకు బయలుపరచలేదు.
యేసు.
యేసుక్రీస్తువే బయలుపరచు.
ఆయన దేవుడు యేసుక్రీస్తు ప్రభువే అతనికి బయలుపరిచాడు అన్ని విషయాలు. మనము మనం కూడా ఆయన సముఖంలో కూర్చుని ప్రార్థన చేసేవారు ఎంతమంది ఉన్నారు మీరు నాకు తెలియదు. మీరు బైబిల్ దగ్గర పెట్టుకొని మోకాళ్ళేసి ప్రార్థన చేస్తూ అనేక విషయాలు ఆయనతో మాట్లాడాలి. ఎవరు ఆయన మీకు బయలుపరచాలి.
ఆయన బయలు
అంతేగాని ఇంకొకరి మీద ఆధారపడకూడదు. ఇంకొకరి మీద
ఆధారపడకూడదు.
ఆధారపడకూడదు.
ఆధారపడకూడదు. నా జీవితంలో క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేను నా జీవితంలో నేను ఎవ్వరి దగ్గర బైబిల్ తీసుకోలేదు. వేరొక
బోధ
మొత్తము బైబిల్ తీసుకొని ఆయన నేను పొందుకున్నాను. నేను ఆయన ఇద్దరు నుండి పొందుకున్నాను.
దగ్గర ఆయన ద్వారానే గ్రహించగలిగారు మొత్తం.
అంతేగాని ఇంకొక వ్యక్తి దగ్గర నేను పొందుకున్న వాటి వాటిని కాను.
వేరే వాళ్ళు ఎవరు మీకు బయలుపరచలే మర్మాలు, దేవుడే బయలుపరిచారు.
దేవుడే.
నేను ఎక్కడ నేను ఫ్రమ్ the beginning యేసుక్రీస్తు ప్రభు యొక్క బైబిల్ తీసుకొని చదువుకోవటం చదువుకోవటం నన్ను ఆయన నాకు నాకు ఆయన తెలిపితే అది మాత్రమే తీసుకునేవాడిని దేవుని వాక్యం. అంతేగాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి అది తీసుకొని ఇది కరెక్ట్ అండి, ఈ దేవుడు బయలుపరిచాడండి ఇలా మాట్లాడిన వాడిని కాను. నేను ఎప్పుడు కూడా మీ యొక్క బైబిల్ వాక్యం మాత్రమే తీసుకునేవాడిని. అందుకే ఆ కొత్త కొత్త అంటే పాత చెప్పంటే బైబిల్లో లేనటువంటి మాటలు నన్ను చెప్పమంటే నేను మీకు చెప్పలేను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుని యొక్క వాక్యము మాత్రమే మీరు గ్రహించాలి. ఆమేన్, హల్లెలూయా. రెండవ గల గలతీ రెండవ అధ్యాయము రెండవ వచనము రెండు రెండు.
హల్లెలూయా.
దైవ దర్శనము ప్రకారమే వెళ్ళి తిని, మరియు నా పరువు వ్యర్థమౌనే పో వ్యర్థమైపోవునేమో లేక వ్యర్థమైపోయినదేమో అని నేను
దైవ దర్శనము
ప్రకారమే వెళ్ళి తిని
వెళ్ళి తిని.
ఆ పోయాడు అంతే. ఆ
నా పరుగు వ్యర్థమైపోవునేమో లేక వ్యర్థమైపోయినదేమో అని నేను అన్యజనులలో ప్రకటించుచున్న సువార్తను వారికిని ప్రత్యేకంగా ఎన్నికైన వారికిని విశదపరిచితిని.
ఆమేన్, హల్లెలూయా. మీరు కష్టపడి రాత్రి మగుళ్ళు బైబిల్ చదవగలిగిన స్థితికి మీరు రావాలి.
హల్లెలూయా.
మీరు అంతేగాని వాక్యము ఎవరో చెప్పినటువంటి దాన్ని తీసుకొచ్చేసి వాక్యము వే వేరొక వ్యక్తి తన ఇష్టానుసారంగా కల్పించి కల్పించి మాటలు మాట్లాడితే అవి చూసి మీరు మాట్లాడకూడదు. అలా మాట్లాడకూడదు. మీరు ప్రార్థన చేయాలి. చదివిన వాక్యము అలా ఉందా లేదా అని పరిశీలన చేసుకోవాలి. వాక్యానుసారంగా ఉందా లేదా అని పరిశీలించాలి. అప్పుడు మాత్రమే వాక్యాన్ని మీరు చెప్పగలిగి ఉండాలి. అంతేగాని ఏది పడితే మన ఇష్టానుసారంగా చెప్పకూడదు. దేవదర్శనము పొందుకోవాలి. మీరు పొందాలి అంటే దైవ దర్శనము ఆయన మీకు అనుగ్రహిస్తాడు. లేకపోతే బైబిలు బైబిల్ జాగ్రత్తగా చదువుతూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ మీలో మాట్లాడతాడు, మీతో మాట్లాడతాడు. ఒకసారి ఏం జరిగింది మీకు చెప్తానేనండి. బహుశా ఇక్కడ ఈ అమ్మాయి ఉందా
యూపీ సిస్టరా?
అమ్మా?
యూపీ సిస్టర్ గారా? బబితానా?
ఆమె ఆమె ఉంది ఆమె ఉంది ఆమె తర్వాత సిస్టర్ అమ్మాయి,
బబితానా?
ఇంకొక అమ్మాయి. సరే, బహుశా ఆ ప్రీతి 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 ప్రీతి
ప్రీతి గారు. ప్రీతి చిన్న.
వాళ్ళు ఇంటికాడ నేను నేను వాళ్ళ ఇంటి పైన ప్రార్థన పెట్టారు. నేను చెప్తున్నాను ఎన్ని వాస్తవం, మీరు వినండి. నేను ప్రార్థన చేస్తున్నాను, బ్రహ్మాండంగా వాక్యము చెప్తున్నాను, వాళ్ళంతా కూర్చున్నారు, వాక్యం చెప్తున్నాను. చెప్తూ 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 టక్కన ఆపేసాను.
ఆపేశాను. వాక్యం ప్రకటించు నేను ఆపేశాను. ప్రభు ఎమ్మటే నువ్వు పో అన్నాడు. అంతే, అక్కడ వదిలి నేను ఆ అక్కడ ప్రార్థన లేకుండా ఏం లేకుండా లేచి వెళ్ళిపోయాను. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చెప్పలేదు, కంప్లీట్ చేయలేదు, నేను ఆ మధ్యలోనే ఆపేశాడు.
మధ్యలోనే దేవుడు ఆపేస్తాడు, వెళ్ళిపోయారు.
నువ్వు ఆపు, నువ్వేం మాట్లాడుతున్నావు అని. నేను అనుకుంటున్నాను వాక్యము ప్రమాణంగా చెబుతున్నానని నేను అనుకుంటున్నాను నేను, కానీ ప్రభువు మాత్రం ఇష్టపడలేదు. నోరు మూసుకొని పొమ్మని అంటే ఆ అతను అక్కడి నుంచి నేను ఏంటి బ్రదరు వాక్యం చెప్పుకుండా మధ్యలో అయిపోతున్నాడు ఏంటి అని వాళ్ళు ఇంకా వేరొక రకంగా ఆలోచించారు. అంటే ఇట్లా వెళ్ళిపోయి ఉంటాడని అనుకుంటాడు.
ఎమర్జెన్సీ ప్రాబ్లమ్స్ ఏమొచ్చినాయి.
కానీ ఆ నన్ను టక్కన ఆగిపోమన్నాడు. ఆగిపోమన్నప్పుడు నేను ఆగిపోయాను. ఇదంతా వాస్తవము. మీరు ఆ నిజమా అని అనుకోవచ్చేమో, కానీ జరిగినది యథార్థము. పేర్లు కూడా చెప్పాను.
ఇంకా
అక్కడి నుంచి వెళ్ళిపోయి వచ్చిన తర్వాత నేను మళ్ళా అదైన తర్వాత మరుసటి రోజు మళ్ళా ప్రార్థన అక్కడ ప్రార్థన పెడుతూ ఉన్నాను. అప్పుడు నా ప్రభువు, నేను బాత్రూంలోకి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ప్రభువు నాతోటి మాట్లాడుతున్నాడు. నేను మాట్లాడింది తప్పు, నేను మాట్లాడిన వాక్యము తప్పుడు విధానములో మాట్లాడాను. బైబిలే, బైబిల్లో ఉన్నట్టుగానే మాట్లాడుతున్నానేమో, కానీ దేవునికి కరెక్ట్ కాదు. అప్పుడు నాకు బా బాత్రూములో మొత్తం కూడా ఇదిగో this is correct, ఇది కరెక్ట్, నువ్వు మాట్లాడింది తప్పు అని ప్రభువు నాతో చెప్పాడు. ఎమ్మటి నేను సంతోషంగా లేచిపోయి దేవుని వాక్యాన్ని అక్కడ ప్రకటించాను. ఆమెన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి మాట మనం ఆయన అనుకుంటే అప్పుడు ఆయన మనకి తెలియజేస్తాడు.
ఆయన ఇస్తారు.
మనం ఇతరులను అనుకుంటే అవకాశం ఉంటుందా?
తప్పు పోయే అవకాశం ఉంది.
మీరు ఇతరుల మనుషుల యొక్క మీరు అనుకున్నారు అనుకోండి, మీరు ఆలోచించండి,
ఎవరి మీద ఆధారపడాలి.
ఆ ఇతరుల మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ నేను ఫ్రమ్ the beginning యేసు ప్రభు యేసు ప్రభు నేను విశ్వసించినప్పుడు, ఆయన నమ్మినప్పుడు, ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఎవ్వరి పుస్తకాలు చదవలేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తుని వాక్యము తప్ప వేరొకరు గొప్ప గొప్ప వాళ్ళండి, ఈ బైబిల్ చ- ఈయన పుస్తకం రాసింది మీరు చదవండి, ఈయన గొప్ప గొప్ప భక్తుడండి, ఈయన రాసిచ్చాడండి, ఇది చదవండి అని చాలా మంది పెద్ద పెద్ద బుక్స్ రాసి తీసుకొచ్చేవాళ్ళు. నాయన సహోదరుడా, నాకు అలవాట్లేదు, నేను చదవను. కాదు, మీరు చదవండి, మీ ఇష్టం అడ్వైస్ వెళ్ళిపో అని చెప్పేవాడిని. కాబట్టి వాళ్ళను ఎంతో గొప్ప వాళ్ళని చెప్పినా నేను వాళ్ళ దగ్గర ఒక్క ఒక్క ముక్క కూడా నేను చదివేవాడిని కాదు.
నేర్చుకోలేదు.
వాక్యము మాత్రమే, బైబిల్ మాత్రమే చదివేవాడిని నేను. ఆయన ప్రార్థన చేసేవాడిని. ఏ విషయమైనా సరే నేను ఆయన్నే అడిగేవాడిని. ఒకవేళ ఈరోజు నాకు సమాధానం రాకపోతే ఏడ్చుకునేవాడిని, ఇంకొక రోజు ప్రార్థన చేసేవాడిని. ఆ రోజు ఇంకొక రోజు ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా ఆయన నాకు సమాధానము ఖచ్చితంగా ఇచ్చే దేవుడు. ఆమేన్, హల్లెలూయా.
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 కాబట్టి నేనెప్పుడు చెప్తాను, ధైర్యంతో ధైర్యముతో చెప్తాను. మన సహోదరుడు కూడా చాలా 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 చదువుకుంటూ ఉండేవాడు. సహోదరుడు పుస్తకాలు ఆ చదువుతా ఉండేవాడు.
సహోదరి ఇప్పుడు
తర్వాత ఏం చేశాడు? ఇప్పుడు నీట్గా అంటే కొంతవరకు వచ్చాడు, కొంతవరకు వచ్చాడని నేను చెప్పలేను, కానీ కొంతవరకు ఆమేన్, హల్లెలూయా. బైబిల్ చదవాలి. కాబట్టి మీరు ఏం చేయాలి?
బైబిల్ చదవాలి.
బైబిల్ చదవాలి.
బైబిల్ చదవాలి. బైబిల్ బైబిల్ చదవాలి.
వేరే పుస్తకాలు పక్కకి తీసేయండి, వాటితో మీకు పని లేదు.
పని లేదు.
పరిశుద్ధాత్మలో శక్తి ఉన్నది.
ఆమేన్.
పరిశుద్ధాత్మలో శక్తి ఉన్నది. నేను చిన్నతనంలోనే తెలుసుకున్నాను.
హల్లెలూయా.
ఆ మా తమ్ముడు బహుశా బహుశా వాళ్ళు కూడా ఎలిగి ఉంటారు. వాళ్ళు ప్రార్థన చేసి కత్తెర కత్తెర కానీ కత్తెర ఎట్టటి అవి అవన్నీ కూడా చాలా జరిగినాయి అన్ని కూడా. కానీ పరిశుద్ధాత్మలో దేవుని వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ మనకి వస్తుంది. కాను కాబట్టి సరే వాక్యం చెప్పాలి చెప్తున్నారు అనుకోండి, మీరు వ్యక్తిగతంగా నన్న కూర్చొని వాక్యము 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 వాక్యం మాత్రమే చదవండి. మీ యొక్క పుస్తకాలు చదవటానికి దయచేసి, ఎందుకంటే ఆయన ప్రత్యక్షత మీరు పోగొట్టుకుంటారు.
దైవ దర్శనము అని మీకు ఇస్తాడు. ప్రత్యక్షలు మీరు ఇస్తాడు. కాబట్టి ప్రత్యక్షలు మీరు ఆయన దగ్గర నుంచి పొందుకోవటానికి మీరు పరి పరిశుద్ధాత్మ అభిషేకము ద్వారా మీరు అన్ని పొందుకుంటారు. ఆమేన్, హల్లెలూయా.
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 చెప్పినది వాస్తవము. మీరు గ్రహించండి, ఆశీర్వాదం పొందుకోండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహిమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీవు నాకు తెలియజేసిన విషయాన్ని నీ ప్రజలకు తెలియజేసి ఉన్నాను. నా ప్రభువా, వారును నీ వాక్యమును మాత్రమే చదవగలిగిన శక్తి వాళ్ళకి ఓ నాయన. మనుషుల జ్ఞానము వ్యర్థము, మనుషుల జ్ఞానము అది ఎట్లా అయినా వ్యర్థము. నేను చూశాను ప్రభువా, నీవు అనేక మందిని ఆశీర్వదించావు. వారు అనేకమైనటువంటివి నువ్వు వాళ్ళకి ఇచ్చావు. నా ప్రభువా,
అవును దేవా.
ఆశీర్వదించు నాయన. నీ కృప కనికరమును ఆశీర్వాద ఫలముతో ముందుకి ముందును సహాయము చేయండి. ఓ యేసుక్రీస్తు ప్రభువా, ప్రతి బిడ్డను వారి కుటుంబంలో ఆశీర్వాదముతో నింపుము. నీ కృప కనికరమును వారికి అనుగ్రహించుమని నా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
Hallelujah.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.